ఇప్పుడైతే త్రినాథమేళా చేసుకుందాం అనుకుంటున్నా. ఈరోజు సండే కదా, ఇంక ఇప్పుడే స్నానం అయితే చేసేసాను. ఈవినింగ్ మళ్ళీ మార్నింగ్ <laughs> చేసాము, మళ్ళీ ఇప్పుడు పూజ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ తలకు స్నానం చేశాను. సో ఇక్కడైతే పీట రెడీ చేస్తున్నాను, ముగ్గులు పెట్టేసి ఇంకా దేవుడిని నముచుదామని చెప్పేసి ఇంకా మీద దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసి అక్కడ పెట్టుకున్నాను. ఇల్లు గట్ట అన్ని తెల్లవారే ఒత్తించేసి అన్ని పనులు అయిపోయాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ కూడా తుడిసాను. వడపప్పు కోసం అయితే పెసరపప్పు నానబెట్టాను. నేను ఎప్పుడు చేయలేదు ఇది, ఇదే ఫస్ట్ టైం అనమాట. అమ్మ వాళ్ళకి అత్తమ్మ వాళ్ళకి అడిగితే వాళ్ళు చెప్పారు ఇలా చేయాలని చెప్పేసి. సో తొమ్మిది దీపాలు పెడుతున్నాను అనమాట. అంటే మూడు మేళాలు ఒకసారి చేసుకుంటాం అన్నట్టు. నాకు దీని గురించి పూర్తిగా అయితే తెలియదు, వాళ్ళు చెప్పిందే నేను చేసుకుంటున్నాను అంతేనే. మీరు ఎప్పుడైనా త్రినాథమేళా చేస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పిండి దీపాలు చేయాలి, ఇంకా చలిమిడి వేరేగా చేయాలన్నమాట. ఈ పిండి దీపాల్లో ఈ పిండి పాలు వేసేసి బాగా కలిపాను, అది ముద్ద అలా పెట్టాను కదా, వాటితో దీపాలు చేస్తాను దేవుడికి పెట్టే ముందు. అదే దేవుడిని అమిర్చేసి దీపాలు పెట్టే ముందు అవి ప్రిపేర్ చేస్తే సరిపోతాయి, అందుకే ముద్దకు ముందుగా కలిపి ఉంచుకున్నా. నెక్స్ట్ వచ్చేసరికి చలిమిడి కూడా కొంచెం పిండితో వేరేగా చేస్తాను. బెల్లం పాలు వరిపిండి వేసి చలిమిడి చేస్తాను. సో అది అండి. ఫస్ట్ అయితే పీటకైతే ముగ్గులు పెట్టేసుకుంటా. గదిలోకి అయితే మా ఆయన కూడా తీసుకొచ్చానండి ఈరోజు. యాక్చువల్గా గోధుమ నూక ప్రసాదం చేయాలని నాకు తెలీదు, వడపప్పు చలిమిడి అటుకుళ్ళు పెడితే సరిపోతుంది అనుకున్నాను. బట్ మా అమ్మమ్మ గారు అయితే ఫోన్లో చెప్పారు గోధుమ నూక ప్రసాదం కూడా చెయ్యమ్మని చెప్పేసి. ఇంకా మా ఆయన చేత ఏపించి ఇప్పుడైతే గోధుమ నూక ప్రసాదం చేపిస్తున్నా పక్క నుండి చెప్పి. ఇక్కడైతే నేను పిండి ప్రమిదలు చేశాను, వీటికైతే నామాలు పెట్టేస్తాను. తులసమ్మ దగ్గర ఒకటి, మొత్తం ఇంటి దగ్గర తొమ్మిది ప్రమిదలు, అంటే మూడు మేళాలు కలిపి ఒకసారి చేస్తాం కాబట్టి ఒక్కొక్క దానికి మూడేసి ప్రమిదలు పెట్టాలి. అందుకోసము యాక్చువల్గా ఇంటి దగ్గర అయితే మట్టితో చేస్తారంట, బంక మట్టి అని, బంక మట్టితో ప్రమిదలు అనేది చేస్తారంట.
ఉమ్. పొలాల దగ్గరికి వెళ్ళి మట్టి తెచ్చుకొని ఆ మట్టితోటి ప్రమిదలను ఆ ఏమంటాం ఆ దూపం దూపం వెలిగించడానికి మ- ప్రమిదలు అవి కూడా చేస్తాం అన్నమాట.
లాస్ట్లో దూపం వేస్తాము. ఓహో, మరి ఇక్కడ మాకు తెలీదు.
ఇవి మూడు అవి మూడు నా చిన్నప్పుడు చేసేవాళ్ళం అనమాట. మార్నింగే చేసేసి అవి ఎండబెట్టేసేవాళ్ళం, సాయంత్రం ఏమో వాటిలో పూజ చేసుకునేవాళ్ళం అనమాట.
ఓకే, మా ఆయన చెప్తుంటారనమాట ఆ విషయం. సో ఫస్ట్ మనకు వచ్చినట్టు మనం చేసేద్దాం. అమ్మమ్మ గారికి ఇలా అడిగితే ఇదేనా మంచిదేనమ్మా, చేయడమే కావాలి, ఏదో ఒకటి చెయ్యని అన్నారు. సో నేను ఇలా చేస్తాను. అయితే అన్నీ రెడీ చేస్తామండి. ఇలా అమర్చుకున్నా నాకు వచ్చినట్టు దేవుడికి పువ్వులు పెట్టేయాలి. ఇంకా పూజారాం అయితే రెడీ అవ్వలేదండి, ఇంకా గోలెట్టేస్తుంది, మాకు లేట్ అయిపోతుందని మేము రెడీ చేయలేదు, మేము పూజ చేసేసుకుంటున్నాం, మా ఇద్దరం చేస్తాంలేండి.
బొట్లు పెట్టు ఫస్ట్.
ఈ వారం కరుణించాడండి దేవుడి దయ వల్ల పూజ అయితే చాలా బాగా జరిగిపోయింది. మధ్యలో మా పాప అల్లరే దారుణంగా ఉందనమాట. అది కావాలంటది, ఇది కావాలంటది, పప్పు కావాలంటది, పాలు కావాలంటది,
ఆడించు. గేమ్స్ ఆడాలి.
గేమ్స్ ఆడమంటది. పూజ చేస్తుంటే ఎలాగో ఒకలాగా అయిపోయింది. ఫస్ట్ ప్రసాదం అయితే వేసేసుకున్నాం అనమాట. అటుకుళ్ళు, ఈ వడపప్పు, చల్లిమిడి, ఆకు, చెక్క, అరటిపండు అన్నీ కలిపేసి వేసుకోవాలి ఈ ప్రసాదం కన్నారు. అలా నా కలిపేసి మా ఇద్దరం వేసుకున్నాం. మీద ఆంటీ వాళ్ళకి ఇచ్చేస్తాం, ఎక్కువ మంది లేరు కదా ఇంకా పంచడానికి ఇక్కడ ఎవరు. సో మిగతాది మామూలుగా తినేయచ్చు అని చెప్పేసి అలా వదిలేసిన.
మా ఆయన అయితే ఇంకా ధూప్ స్టిక్ వెలిగిస్తున్నారనమాట ధూపం కోసం. ఆల్రెడీ దీనికి వేరే ధూపం వేస్తారు కదా, అవే వేసాము మేమైతే. ఇది మామూలు ధూప్ స్టిక్ అనమాట. అవతల తులసమ్మకు కూడా వెళ్ళి దీపం పెట్టేస్తానని కదా, పని అయిపోతుంది. సో ఈరోజైతే తులసి కోట దగ్గర అయితే ఇక్కడ దీపాలు పెట్టానండి రెండు కూడా. మా ఆయన అయితే ఆర్డర్ పెట్టారనమాట. ఎంత అందంగా ఉన్నాయో తెలీదు, ఇవి వచ్చేసరికి చాలా ప్రీమియంగా కనిపిస్తున్నాయి. ఆ కాంతి అవన్నీ మీరే చూస్తున్నారు. మాకైతే లైట్ కూడా ఏ బుద్ధి కాలేదు ఈ దీపాల కాంతుల వల్ల. ప్రొడక్ట్ అయితే బాగా నచ్చింది. మా ఆయనకి నిజంగా thanks చెప్పుకోవాలి ఇంత మంచి ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టినందుకు. కానీ ఒక కోపం కూడా ఉందనమాట, ఎందుకంటే ఇంత లేట్గా తీసుకొచ్చారు నాకు ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి. ఫస్ట్ కార్తీక మాసం ఫస్ట్ నుంచే తెచ్చుకుంటే బాగుండు కదా, తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చు, ఇంటి గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు ఈ దీపాలు, అలానే పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు.
అయినా ఇప్పటికైనా పర్లేదు, మార్గశిర లక్ష వారాలు గట్రా చేస్తూ ఉంటారు కదా. సో సంక్రాంతి వరకు యాక్చువల్గా దీపాలు బయటను వెలిగిస్తూనే ఉంటారు యాక్చువల్గా.
చేస్తారు. అవును అవును
సో అలా వెలిగించే వాళ్ళు నార్మల్గా దీపాలు పెట్టే వాళ్ళు అయితే ఇప్పుడు దీనికి అప్గ్రేడ్ అయిపోండి ఇక్కడ నుంచి. నెక్స్ట్ ఇయర్ కైనా మీకు యూజ్ అవుతాయి.
అవును,
అంటే ఇప్పుడు యూజ్ అవుతాయి, నెక్స్ట్ ఇయర్కి యూజ్ అయిపోతాయి. అంటే ఒకసారి ప్రోడక్ట్ తెలిసిన తర్వాత మర్చిపోయే కంటే దొరికినప్పుడే కొనేయడం బెస్ట్.
కొనేయడం బెస్ట్. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే స్క్రీన్ మీద ప్రొడక్ట్ లింక్ కూడా ఇస్తానండి. మెయిన్ బయటను పెట్టుకున్నప్పుడు మనకి గాలికి కొండెక్కుతాయని భయం ఉండదు కదండి ఇటువంటి ప్రొడక్ట్స్ వల్ల.
అంతే.
మనకి మీద లిడ్ ఇచ్చారు, ఇది వేరేగా ఉంటుంది.
ఇప్పుడు పెట్టి మనం దగ్గర ఒక పది నిమిషాలు పావు గంట అవుతుంది అనమాట.
ఇప్పటికి చాలా బాగుంది చూడడానికి మాత్రం. ఇంకా మెస్మరైజ్ అయిపోతున్నాం మేము అక్కడే ఉండి, ఎంత బాగుందో ఎంత బాగుందో ఎంత బాగుందో అనిపిస్తుంది అనమాట మేమైతే. ఇంట్లో పూజ, తులసమ్మ దగ్గర పూజ, అన్ని దీపాలు దూపాలు అన్నీ అయిపోయాయండి. అసలైంది రేపు మళ్ళీ నాకు మూడవ సోమవారం ఉంది శివదేవుని పూజ. రేపు దేవుడి దయవల్ల కంప్లీట్ అయితే ఇంకా నావన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. దేవుని పూజకు కూడా ఇంట్లో అన్ని రకాలు అయితే ఉన్నాయండి దేవుడివి పువ్వులు అన్నీ అన్ని తెచ్చారు, పత్రికట్ట. మా పాప ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది, ఎందుకు ఏడుస్తుందో తెలీదు. సో ఇంకా పూజ చేసుకున్నాను కదా, ఇక్కడ అవన్నీ ఎక్కడక్కడ సర్దేది ఎత్తి పెట్టేది ఉందన్నమాట. ఇప్పుడు అవన్నీ తీసి పెట్టేసాను సైడ్కి పూజ చేస్తున్నప్పుడు. ఆ నాన్న నాన్న నువ్వు ఎందుకు నేను దానికి ఏదో ఒకటి అంటావు, నువ్వే అన్నావు అని చెప్తుంది, అది కంప్లైంట్ చేస్తుంది.
పర్లేదు.
సో ఇప్పుడైతే దీపాలన్నీ కొండెక్కిన తర్వాత నేనైతే అవన్నీ తీసేయాలి.
కాదా చేస్తాను మళ్ళీ ప్రోడక్ట్ ఉంచుదాం, రిటర్న్ చేసేద్దాం.
ఏ ప్రోడక్ట్ ఉంచుతావు రిటర్న్ చేసేస్తావు?
అది దీపం నాలుగు దీపాలు అయ్యాయి.
ఏంటి నాలుగు దీపాలు అయితే అంత అందంగా నువ్వు రిటర్న్ చేసేస్తాను అంటారేటే? పనికి వాళ్ళవన్నీ ఇంట్లో ఉంచుకుంటారు, మంచివే ఉంచడానికి నచ్చదు. నేను రిటర్న్ చేయనేమన్నా అంత లేదు, బాగుంది అవి, బాగలేనివి రిటర్న్ చేసేయాలి కదండి ప్రోడక్ట్లు, బాగుంది వేళ చేయాలి. నీకేటి కావాలమ్మా? నెక్స్ట్ ఈ ధూప్ స్టిక్ స్టాండ్ కూడా మీకు, ఈ ధూపం వేసిన స్టాండ్ కూడా మీకు చూపించలేదు కదండి, ఈసారి రేపటి వీడియోలో షేర్ చేస్తాను. అన్నీ ఒకే వీడియోలోనైతే మీరైనా పాపం ఎన్ని కొనిగలరో చెప్పండి, ఒక వీడియోలో కొనలేరు కదా. ఎందుకంటే నేను చూపించిన ప్రతి ప్రోడక్ట్ మీకు కొనాలనిపిస్తుంది, అందుకే మరీ మరీ చెప్తున్నాను, అంతే కదా నాని? దాని అందరికీ కారణం దరసతి గారు అండి, మనకు మంచి మంచి ప్రోడక్ట్లు కొంటారు అన్నమాట. నీకేటి కావాలి తీసుకో. ఇప్పుడు ఈ పత్రి పువ్వులు అయితే దేవుడి కోసం వాడలేదండి, కొన్నే వాడాను.
జస్ట్ చూపించు, జస్ట్ టూ సెకండ్స్ చూపించాను.
చూపించాలి అది అనమాట ప్రొడక్ట్.
చూపిస్తే అంటే రేపు అంతే ఎక్కువసారి చూపి
వ్లాగ్ మీద ఇంట్రెస్ట్ రావాలంట, అందుకోసమే మా ఆయన చూపించమంటే ఆ టూ సెకండ్స్ ఆ ప్రొడక్ట్ అయితే చూపించాను. రేపటి వీడియోలో దాని యొక్క డీటెయిల్స్ అయితే చెప్తానులేండి. అదైతే చాలా బాగుంది, చాలా ప్రీమియంగా ఉందనమాట. ఏంటన్నా తింటావా చిప్సా? సో ఈ పత్రి పువ్వులన్నీ దాచేస్తాను అనమాట, రేపు దేవుడికి అయిపోతాయి. తీసేయాలా నాని? ఇదాటి తీసి నాని. నిజంగా అండి, దేవుడు అంటే ఒక గ్రేట్ ఫీలింగ్ అంటే ఇదేనేమో. నా పర్సనల్ది మీకు ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను అనమాట. కిందటి వారం ఇదే పూజ నేను చేద్దామని ఫిక్స్ అయ్యి కదనని వైజాగ్లో మేము త్రీ ఓ క్లాక్కి బయలుదేరాం అనమాట. బయలుదేరి ఇక్కడికి వచ్చి వెంటనే పూజ చేద్దామని పత్రి, పువ్వులు, దేవుని ఫోటో, మారేడు అదేటమ్మా అది దాని పేరు మారేడు పత్రి, నెక్స్ట్ మరిడి కొమ్మ, అదే మరిడి కొమ్మేనా మరిడి కొమ్మ మర్రి కొమ్మ అన్నీ పట్టుకొచ్చానండి.
మ్యారేజ్ పత్రి మర్రి కొమ్మ.
పట్టుకొచ్చి అన్నీ సిద్ధం చేసేద్దాం అనేసరికి ఇంకా లేడీస్ ప్రాబ్లం మీకు తెలిసిందే కదా, అప్పుడు పీరియడ్ వచ్చేసింది అనమాట. బట్ ఈ వీక్ సక్సెస్ఫుల్గా జరిపింది. మేము వరుసగా మూడు వారాలు అనుకున్నాం కదా, ఫస్ట్ మూడు వారాలు కూడా మేము అనుకున్నా చేద్దాం అనుకున్నా జరగలేదండి. ఈ వారం ఆ దేవుడు మాకు అతను సేవ చేసుకోవడానికి, పూజ చేసుకోవడానికి అనుమతి ఇచ్చడం వల్ల అయితే జరిగిందనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మూడు మేళాలు కూడా ఒకేసారి చేసాం అనమాట. మీరు ఇలా చేసుకుంటారో లేదో కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. నాకు ఇంట్లో వాళ్ళు చెప్పడంతో అలా చేసుకున్నాను అనమాట. ప్రతి ఇయర్ ఇక్కడ నుంచి నాకు ఆ దేవుడు కరుణిస్తే మాత్రం కంపల్సరీగా నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే శివదేవుని పూజ ఎలాగో చేస్తాం కదా కార్తీక మాసంలో, ఇది కూడా ఆదివారం పూట చేస్తాం, అది సోమవారం చేస్తాం, అంతే తేడా. మీకు పూజలు అంటే ఇష్టమా లేదో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా కొన్ని కొన్ని ఎత్తి పెట్టేస్తున్నానండి. ఇక్కడైతే చాలా బట్టలు ఉన్నాయి, కూర్చొని మడత పెడదామని చెప్పేసి కూర్చున్నాను అనమాట. ఈరోజు ఆరినవి గట్ట మీద ఉన్న బట్టలన్నీ తీసైతే మడత పెట్టేశాను. అవి ఉన్నవన్నీ ప్రమోషన్ వెళ్ళండి, వాళ్ళు వదిలేయండి. మా ఆయన పెట్టిన ఆన్లైన్ ప్రొడక్ట్స్ అనమాట. కొన్ని యూజ్ చేసాం, కొన్ని యూజ్ చేయలేదు, అలా ఉన్నాయి. తర్వాత వీడియోలు తీయడానికి ఉంచాము. ఇప్పుడైతే దీపాలు కొండెక్కిపోయాయి కాబట్టి ఇప్పుడే నేను ఇది తీసేస్తున్నాను. ఎందుకంటే రేపు నాకు శివదేవుని పూజ ఉంది కదా, అందుకోసం మా అమ్మమ్మ గారికి అడిగితే ఇప్పుడు తీసేయమ్మా పర్లేదు అని అన్నారనమాట. సో అందుకోసం ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఇవి పిండి ప్రమిదలు వచ్చేసరికి రేపు ఆవు వస్తే ఆవుకు పెడతానండి. మిగతా ఆకు చెక్కలు అయితే తినడానికి సైడ్కి ఉంచేస్తాము. మిగతా ఇవన్నీ దేవుడికి పెట్టిన పువ్వులు అవన్నీ గంగలో కలిపడానికి ఒక కవర్లో వేసి ఉంచుతాను. ఈ పిల్ల నాకు సాయం చేస్తుంది కదా.